Hello, welcome to the OTO channel, one thing one solution. Welcome to the my channel. అంటే ఏంటి, ఇన్ని రోజుల నుంచి రావట్లేదు అనుకుంటున్నారా? అదేంటి, చిన్న హెల్త్ బాగాలేదు. లాస్ట్ 5 డేస్ నుంచి నేనైతే మంచాన పడ్డాను. మంచం పడ్డా అంటే మరి ముసలోళ్ళ కాదు, కొంచెం చాలా హెల్త్ అస్సలు బాగాలేదు. ఈ రోజు రికవర్ అయ్యాను. సో అందుకే మళ్ళీ వీడియో ముందుకు వచ్చేసాను, వస్తూనే వీడియో చేసేస్తున్నాను. సో ప్రతిసారి అలా ఇలా మాట్లాడుకోవడం అయితే మంచి కంటెంట్తో మాట్లాడుకుంటాం. కంటెంట్తో అంటే లాస్ట్ 10 డేస్ బ్యాక్ ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. ఆల్రెడీ నేను ఒక పోస్ట్ చేశాను. సో మళ్ళీ దాని గురించి ఎక్స్ప్లెనేషన్ చేద్దామని అనుకుంటున్నాను వీడియో. సో ఏంటంటే ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతుంది కదా, ఏంటంటున్నారా, బెట్టింగ్ యాప్స్ అండి. బెట్టింగ్ యాప్స్ కోసం ప్రమోషన్ కాదండి, ఇది డిమోషన్ అనుకో చెప్పండి. ఎలా అంటే బెట్టింగ్ యాప్, మా ఫ్రెండ్ ఒకడు బెట్టింగ్ ఆడి చాలా డబ్బులు పోగొట్టుకొని ఏం చేశాడంటే సిల్లీ పని చేశాడు, సూసైడ్ చేసుకున్నాడు. ఏం చేస్తున్నాడు, సూసైడ్. సూసైడ్ అంటే సూస్ పక్కన పెట్టలేదు, సూసైడ్ చేసుకుని చనిపోయాడండి. ఇది చాలా బాధాకరమైన విషయమే. సో వాని కోసం మనం మంచిగా వాని ఆత్మ కనీసం స్వర్గానికన్నా వెళ్ళాలని మనం అనుకుందాం. సో నెక్స్ట్ ఏంటంటే ఆ దాని గురించి ఆ టాపిక్ ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఏంటి అనుకుంటున్నారా? ఓకే అండి, ఏం లేదు, మనం ఇన్ కేస్ బెట్టింగే కాకపోయినా సంథింగ్ ఏదో ప్రాబ్లం కారణం కొన్ని అప్పులు చేసే ఉంటాం ఖచ్చితంగా. ఎందుకంటే కొన్ని మనం మిడిల్ క్లాస్ లైఫ్లో దేనికో దానికి అప్పులు చేస్తుంటాం. అప్పులు చేసినది పెద్ద సమస్యే. కాకపోతే అప్పులు చేయకుండా ఉంటే వాడు చాలా ధనవంతుడు నాకు తెలిసి, నా దృష్టిలో అయితే. So whatever, in case మీరు అప్పులు చేసింటే కనుక మీకు ఒక చిన్న సొల్యూషన్ చెప్తాను. ఏంటంటే అప్పులు ఉన్నవి ఎలా మనం కంప్లీట్గా డౌన్ చేసుకోవాలి, ఎలా వాటిని మనం కొంచెం కొంచెంగా తీర్చుకోవాలి అనేది ఈరోజు మన కాన్సెప్ట్. అరే సరే, ఒక పర్సన్కి అతను ఒక 8,000 శాలరీ అనుకున్నాం. 8,000 శాలరీ అతనికి ఒక 2 lakhs అప్పు చేశారు. 2 lakhs అప్పు ఎలా తీరుస్తాడు? మినిమం తిని చేయాలంటే మినిమం 2 years కష్టపడాలి. 2 years కష్టపడిన తర్వాత కూడా ఇతను ఈ 2 yearsలో తిన నార్మల్గా ఉంటాయి కదా, నీడ్స్ ఉంటాయి, అవి కూడా తీరాలంటే సో ఇతని ఖర్చులకు సరిపో. సెకండ్ అతను లోను తీర్చలేడు. రెండింటికి మధ్య నలిగిపోతుంటాడు. దీనికంటే సూసైడ్ చేసుకోవడం చాలా బెటర్ అని ఫీల్ అవుతుంటాడు. మైండ్లో మెంటల్గా డిస్టర్బ్ అయిపోతాడు అండ్ మెంటల్గా పిక్స్ కూడా అయిపోతాడు, చనిపోదామని. సో దాని బదులు సో ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటంటే నేను చెప్పాలనుకున్నాను. చాలామంది చెప్పారు, బట్ నేను కూడా చెప్తున్నాను. నాకు తెలిసిన వేలో ఒకటి చెప్తున్నాను. నాకు ఒక పర్సన్ డాక్టర్ తెలుసు. సో మీరు కాంటాక్ట్ అవ్వాలనుకుంటే అవ్వచ్చు. నాకు కనుక మీ నెంబర్ పిన్ చేస్తే దాన్ని డైరెక్ట్ నెంబర్ ఇస్తాను. ఎందుకంటే నెంబర్ ఇక్కడ ఇచ్చాను ప్రమోషన్ అవుతుంది మళ్ళీ, సో అదైతే కాదు. సో అందుకే నేను నెంబర్ ఇవ్వట్లేదు. మీరు కనుక నా కాంటాక్ట్లో కనుక మీరు మెసేజ్ చేస్తే నేను ఖచ్చితంగా తన నెంబర్ అయితే మీకు ఇస్తాను. సెకండ్ థింగ్ ఏంటంటే తను చెప్పిన ఒక 10 కొంచెం వేలో బాగానే చెప్పాడు. ఏంటనుకున్నారా, మనకున్న అప్పుని ఫస్ట్ క్యాలిక్యులేట్ చేసుకోవాలి. క్యాలిక్యులేట్ చేసుకుని ఫస్ట్ ఏది ఎక్కువ ఇంట్రెస్ట్ ఉందో వాటిని తక్కువ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ దగ్గర నుంచి కొంత ఇంకో కొంచెం అమౌంట్ తీసుకొని ఆ ఎక్కువ ఇంట్రెస్ట్ని ఫస్ట్ క్లోజ్ చేయాలి. సెకండ్ది, ఈ మొత్తం అమౌంట్ని ఇన్స్టాల్మెంట్స్లో ఎలా మనం పే చేయగలము అనేది ఫస్ట్ సెకండ్ థింగ్ ఆలోచించాలి. ఈ రెండు కాకపోతే మూడో ఆప్షన్ ఒకటి ఉందండి. మూడో ఆప్షన్ ఏంటంటే డైరెక్ట్ మన ఫ్యామిలీకి చెప్పడమే. ఏంటి సొల్యూషన్ చెప్తానండి, ఏంటి డైరెక్ట్ ఇంట్లో చెప్పాలనుకుంటా, ఇంట్లో చెప్పలేనప్పుడే కదా మనం ఇంత డిసిషన్ తీసుకుండేది అంటున్నారా?
సో ఫైనల్ ఆప్షన్ అంటే అదే అండి. ఇంకా మనం చేసేది ఏం లేదు. ఫస్ట్ ఆప్షన్ అయితే ఏంటంటే మన అప్పులన్నీ ఫస్ట్ క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఏది పెద్ద అమౌంట్, దానికి ఎక్కువ ఏది ఇంట్రెస్ట్ ఉందో దాన్ని ముందుగా మనం కొంత బయట అప్పును తీసుకొచ్చి దాన్ని పే చేయాలి. ఎందుకంటే ఇంట్రెస్ట్ పెరిగే కొద్దీ అమౌంట్ ఇంకా డబల్ అవుతుంది కాబట్టి సో మనకు ప్రాబ్లమ్స్ సాల్వ్ కావు. సెకండ్ థింగ్ ఏంటంటే మనం సెకండ్ది ఏంటంటే ఈఎంఐ. ఈఎంఐ ద్వారా ఈఎంఐ కాదు EMI monthly okay every month installments. So ఇవి మంత్లీ ఇన్స్టాల్మెంట్లో ఎట్లో ఒకటి మనం కవర్ చేసుకొని వాళ్ళు చెప్పి ఇంట్రెస్ట్తో పాటు ఈవెన్ 2 lakhsకి 2,000 ఇంట్రెస్ట్ అయినా కూడా, 3,000 ఇంట్రెస్ట్ అయినా కూడా, సో మనం 3 + 5 ఇస్తూ వస్తే ప్లస్ ఈ 3,000తో పాటు 5,000 మన అమౌంట్ కట్ అవుతూ వస్తుంది. సో ఫైనల్గా end of the day, like end of the year కొద్ది రోజుల తర్వాత అయినా సరే కొంత అమౌంట్ అనేది మనకు తీరిపోతుంది. సో ఇంకోటి ఏంటంటే సోర్స్ ఫస్ట్ అప్పు చేసిన తర్వాత మన ఆలోచన చనిపోవడం కాదు, సెకండ్ ఇన్కమ్ ఎలా సంపాదించాలి అని. 8,000 ఉన్న పర్సన్ 2 lakhs అప్పు తీర్చలేక చనిపోయేదానికంటే ఈ 8,000 ఉన్న పర్సన్ కష్టపడి ఎట్లయినా 20 కానీ 30 కానీ ఏం చేసే జాబ్ని ఎంచుకుంటే కనుక, చూస్ చేసుకుంటే కనుక వెరీ ఈజీ. సో నేను చెప్పేదంటే మా ఫ్రెండ్ లాగా మీరు సూసైడ్ చేసుకోకండి. నేను చెప్పిన ఫస్ట్, సెకండ్, థర్డ్ది ఫాలో అవ్వండి. ఫ్యామిలీ మనకు ఫుల్గా సపోర్ట్ చేస్తారు. మనం చనిపోతామనుకోని సిచ్యువేషన్లో కాబట్టి వాళ్ళు చెప్పామంటే వాళ్ళు ఖచ్చితంగా మనకి సపోర్ట్ చేస్తారు. సో ఇదైతే ఫాలో అవ్వండి. మా ఫ్రెండ్ అయితే ఇలా చేస్తారు, మీరు కూడా అలాంటి పని చేయొద్దని నేను హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. Thank you, bye.